సో హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మిత్రులందరికీ నమస్కారం. Friends, Andhra Pradesh teacher eligibility test టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అనేవి వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆన్లైన్ అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చేసరికి 24/10/2025, ఎండింగ్ డేట్ వచ్చేసరికి 23/11/2025 కింద ఇవ్వడం జరిగింది. ఓకే, కంప్లీట్గా మనకి వెబ్సైట్ అయితే కొత్తగా అప్డేట్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మనకి నోటిఫికేషన్కి సంబంధించిన పీడిఎఫ్ కానీ, ఇన్ఫర్మేషన్కి సంబంధించిన ఇంపార్టెంట్ అంశాలకు సంబంధించి కానీ, సిలబస్కి సంబంధించి కానీ, జియోలకు సంబంధించి కానీ అన్నీ కూడా మనకి వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ నుంచి మీరు చెక్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అదేవిధంగా మన RamRamesh Productions టెలిగ్రామ్ గ్రూప్లో కూడా పోస్ట్ చేస్తాను. అక్కడి నుంచి కూడా మీరు చెక్ చేయొచ్చు. ఇక్కడ ముఖ్యంగా ఇంపార్టెంట్ డేట్ల గురించి మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే 24/10/2025 నుంచి ఆన్లైన్ అప్లికేషన్ అయితే స్టార్ట్ కావడం జరుగుతుంది. ఇక మనకి ఫీజ్ పేమెంట్ ఎండింగ్ డేట్ వచ్చేసరికి 23/11/2025 అని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ డేట్లోపే కంపల్సరీగా ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అసలు ఏ విధంగా అప్లై చేయాలి, స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ గురించి కూడా మన ఛానల్లో కూడా నేను వీడియో అయితే చేస్తాను. ఆ వీడియో అంతా చూసిన తర్వాత అప్పుడు మీరు అప్లై అయితే చేసుకోండి. ఇక ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించిన ఎండింగ్ డేట్ అనేది 23/11/2025. ఇక ఆన్లైన్ మాక్ టెస్ట్లకు సంబంధించి మనం చూసినట్లయితే 25/11/2025 అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇక డౌన్లోడ్ హాల్ టికెట్స్ వచ్చేసరికి డిసెంబర్ 3వ తారీఖు నుంచి, అంటే మనకి డిసెంబర్ 3వ తారీఖు నుంచి హాల్ టికెట్స్ అనేవి వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకునే అవకాశం కల్పిస్తారు. ఇక షెడ్యూల్ వచ్చేసరికి ఎగ్జామినేషన్కి సంబంధించిన డేట్లు, ఎగ్జామ్ షెడ్యూల్కి సంబంధించి ఒకసారి పరిశీలన చేసినట్లయితే డిసెంబర్ 10వ తారీఖు నుంచి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ కావడం జరుగుతాయని చెప్పేసి ఇవ్వడం జరిగింది. Both sessions in all days అని చెప్పేసి కూడా మనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి పేపర్ 1, పేపర్ 2కి సంబంధించిన ఎగ్జామ్స్ అనేవి డిసెంబర్ 10వ తారీఖు నుంచి స్టార్ట్ కావడం జరుగుతాయని చెప్పేసి అభ్యర్థులందరూ కూడా సిద్ధంగా ఉండాలి. ఇక మార్నింగ్ సెషన్ వచ్చేసరికి ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఉంటుంది. ఆఫ్టర్నూన్ సెషన్ వచ్చేసరికి 2:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఉంటుంది. మనకి online CBT computer based test exams అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి నార్మలైజేషన్ విధానం, నార్మలైజేషన్ ఫార్ములా యథావిధిగా ఉంది. దాని గురించి కూడా క్లారిటీగా చూద్దాం. ఇక రిజల్ట్స్కి సంబంధించిన ఇనీషియల్ కీ అనేది, తాత్కాలిక కీ అనేది 2/1/2026న విడుదల చేయడం జరుగుతుంది. ఇక కీపై అబ్జెక్షన్స్ వచ్చేసరికి జనవరి 2, 2026 నుంచి జనవరి 9, 2026 వరకు తీసుకోవడం జరుగుతుంది. ఇక ఫైనల్ కీ వచ్చేసరికి 13/1/2026, ఫైనల్ రిజల్ట్ వచ్చేసరికి 19/1/2026 అని చెప్పేసి క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఫైనల్గా ఫైనల్ రిజల్ట్ అనేది 19 జనవరి 2026న విడుదల చేయడం జరుగుతుందని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేస్తున్నారు. Ap Tet 2025 October అని చెప్పేసి మనకి క్లారిటీగా మెన్షన్ చేయడం జరిగింది. మనకి టెట్ మొత్తంగా 4 రకాలుగా డివైడ్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. పేపర్ 1A అంటే నార్మల్ డిఎడ్ క్యాండిడేట్లకు సంబంధించి, పేపర్ 1B అంటే స్పెషల్ డిఎడ్ వాళ్ళకి సంబంధించి, పేపర్ 2A అంటే నార్మల్ స్కూల్ అసిస్టెంట్ పేపర్ 2కి సంబంధించి. పేపర్ 2B అంటే ఎవరైతే special BEd bachelor of education course చేస్తారో వాళ్ళకి సంబంధించింది. ఇక్కడ మెయిన్గా పర్సంటేజీలకు సంబంధించి కూడా క్లారిటీగా మెన్షన్ చేశారు కాబట్టి మీరు ఇక్కడ క్లారిటీగా చెక్ చేయొచ్చు. 2011కు ముందు ఎవరైతే ఇంటర్మీడియట్ చేశారో వాళ్ళకి సంబంధించి రిజర్వేషన్ క్యాండిడేట్లకి 40%, ఓసీ క్యాండిడేట్లకి 45%. 2011 తర్వాత ఎవరైతే ఇంటర్మీడియట్ కోర్స్ చేశారో ఇంటర్మీడియట్ కోర్స్ 2011 తర్వాత చేసిన వాళ్ళకి సంబంధించి ఓసీ అభ్యర్థులు అయితే 50% మార్కులు, రిజర్వేషన్ క్యాండిడేట్లు అయితే 45% మార్కులు తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఇదే మనకి డిగ్రీ కూడా వర్తించడం జరుగుతుంది. స్కూల్ అసిస్టెంట్ పేపర్ 2 అభ్యర్థులకు సంబంధించి పర్సంటేజీ విషయంలో డిగ్రీ కూడా ఇదే విధంగా వర్తించడం జరుగుతుంది. అభ్యర్థులందరూ కూడా గమనించాలి. ఇక్కడ మనకి దానికి సంబంధించిన పాయింట్లు కూడా మెన్షన్ చేశారు. ఇక పేపర్ 1కి సంబంధించిన ఎగ్జామ్ ప్యాటర్న్ గురించి అందరికీ తెలిసిందే. చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ 30 ప్రశ్నలు 30 మార్కులు, తెలుగు 30 ప్రశ్నలు 30 మార్కులు, ఇంగ్లీష్ 30 ప్రశ్నలు 30 మార్కులు, మ్యాథమెటిక్స్ గణితం 30 ప్రశ్నలు 30 మార్కులు, ఎన్విరాన్మెంట్ స్టడీస్ ఈవీఎస్కి సంబంధించి 30 ప్రశ్నలు 30 మార్కులు, ఈవీఎస్లో సైన్స్ నుంచి 15, సోషల్ నుంచి 15, మొత్తంగా ఈ విధంగా డివైడ్ చేయడం జరుగుతుంది. మెథడాలజీస్కి సంబంధించి Telugu method 6, English method 6, maths method 6, EVS method 6, ఈ విధంగా మెథడాలజీ బోధనా పద్ధతులకు సంబంధించి డివైడ్ అవుతుంది, అందరికీ తెలిసిందే. ఇక పేపర్ 1Bకి సంబంధించి కూడా సేమ్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఉంటుంది. ఇక పేపర్ 2Aకి సంబంధించి మనం మాట్లాడుకున్నట్లయితే ఎవరైతే పేపర్ 2Aకి సంబంధించి normal BEd bachelor of education course చేస్తారో వాళ్ళకి సంబంధించి ఎగ్జామ్ అనేది 2.5 గంటల పాటు జరుగుతుంది. చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ 30 ప్రశ్నలు 30 మార్కులు, తెలుగు 30 ప్రశ్నలు 30 మార్కులు, ఇంగ్లీష్ 30 ప్రశ్నలు 30 మార్కులు. నెక్స్ట్ కోర్స్ సబ్జెక్ట్, ఎవరైతే కోర్స్ సబ్జెక్ట్ ప్రకారం 60 ప్రశ్నలు 60 మార్కుల కింద ఇక్కడ డివైడ్ చేయడం జరుగుతుంది. సోషల్ వాళ్ళకి సోషల్ 60 ప్రశ్నలు 60 మార్కులు, మళ్ళీ 60 ప్రశ్నలు 60 మార్కుల్లో 12 ప్రశ్నలు మెథడాలజీ నుంచి, 48 ప్రశ్నలు కంటెంట్ నుంచి రావడం జరుగుతాయి. ఓకే, ఎగ్జామ్ ప్యాటర్న్ విషయంలో మనకి గతంలో ఏ విధంగా ఉందో అదే విధంగా ఉంటుంది కాబట్టి ఎగ్జామ్ ప్యాటర్న్లో ఎటువంటి చేంజెస్ అనేవి లేవు కాబట్టి ఇక్కడ మీరేం కంగారు పడవలసిన పని లేదు. యాజ్ it is గతంలో ఏ విధంగా ఎగ్జామ్ ప్యాటర్న్ ఉందో ఇప్పుడు కూడా అదే విధంగా ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది ఉండడం జరుగుతుంది. తెలుగు వాళ్ళకి తెలుగు 60 ప్రశ్నలు 60 మార్కులు, ఇంగ్లీష్ వాళ్ళకి 60 ప్రశ్నలు 60 మార్కులు ఇంగ్లీష్ నుంచి, హిందీ వాళ్ళకి హిందీ నుంచి. ఇక పేపర్ 2Bకి సంబంధించి మనం చూసినట్లయితే పేపర్ 2Bకి సంబంధించి ఎవరైతే స్పెషల్ బిఎడ్ కోర్స్ చేశారో వాళ్ళకి సంబంధించి ఇక్కడ పేపర్ 2Bకి సంబంధించి మనకి సేమ్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఉంటుంది. పేపర్ 2Aకి ఏ విధంగా ఎగ్జామ్ ప్యాటర్న్ ఉందో పేపర్ 2Bకి సంబంధించి కూడా ఎగ్జామ్ ప్యాటర్న్ విషయంలో సేమ్ ఉంటుంది. ఎటు వచ్చి ఇక్కడ మెథడాలజీ అనేది మారుతుంది. పేపర్ 2Aకి పేపర్ 2Bకి మెథడ్ విషయంలో, బోధనా పద్ధతుల విషయంలో పేపర్ 2B వాళ్ళు ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలకి అంటే స్పెషల్ కేటగిరీ పిల్లలకి విద్యా బోధన చేసేందుకు పేపర్ 2B అనేది యూజ్ అవుతుంది. ఇక క్వాలిఫైయింగ్ మార్క్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఓసీ అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్లకు సంబంధించి 60% అబోవ్ అంటే 90 మార్కులు రావాలి 150 మార్కులకి క్వాలిఫైయింగ్ మార్క్స్. బీసీ క్యాండిడేట్లకి 75, ఎస్సీ ఎస్టీ ఫిజికల్లీ హ్యాండిక్యాప్టెడ్ క్యాండిడేట్లకి 60 మార్కుల మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ అయితే రావాల్సి ఉంటుంది. టెట్లో వచ్చిన మార్కుల్ని 20% కింద డిఎస్సిలో వెయిటేజీ తీసుకుంటారు. ఇది కూడా అందరికీ తెలిసిన విషయమే. దానికి సంబంధించిన పాయింట్ కూడా ఇక్కడ మనకి మెన్షన్ చేయడం జరిగింది. 20% వెయిటేజీ టెట్ను వచ్చేసరికి డిఎస్సిలో యాడ్ చేయడం జరుగుతుంది. డిఎస్సి 80 మార్క్స్కి జరుగుతుంది. అక్కడ 80 ప్లస్ ఇక్కడ టెట్లో వచ్చిన 20% మొత్తంగా 100%ని క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. ఇక టెట్కి సంబంధించిన వ్యాలిడిటీ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీ అనేది వర్తించడం జరుగుతుంది. ఎవరైతే ఒకసారి టెట్ రాసి క్వాలిఫై అయ్యారో వాళ్ళందరికీ కూడా లైఫ్ టైం వ్యాలిడిటీ అనేది వర్తించడం జరుగుతుంది. ఇక ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఏ విధంగా అప్లై చేయాలి, ఏంది కథ అనేది సపరేట్గా మనం ఒక వీడియో చేద్దాం, క్లారిటీగా step by step process video. ఆ వీడియో ద్వారా మీరు కంప్లీట్గా ఆన్లైన్ అప్లికేషన్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. కంప్లీట్ పీడిఎఫ్లన్నీ కూడా మన RamRamesh Productions టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేస్తాను, అక్కడి నుంచి మీరు చెక్ చేసుకోవచ్చు. నార్మలైజేషన్ ఫార్ములా ఎటువంటి చేంజెస్ అనేవి లేవు. గత టెట్కి గత డిఎస్సికి ఏ విధంగా నార్మలైజేషన్ ఉందో అదేవిధంగా నార్మలైజేషన్ ఫార్ములా అనేది ఇక్కడ పెట్టారు. ఒకే జిల్లా ఒకే పేపర్ నిర్వహించాలని చెప్పేసి ఎంత మొత్తుకుంటున్నప్పటికీ కనీసం స్పందించని పరిస్థితి నెలకొంది. మనకి నార్మలైజేషన్ విధానం అయితే గత టెట్లకి ఏ విధంగా ఉందో యాజ్ it is అదే విధంగా ఉంది. కనీసం డిఎస్సికైనా ఈ నార్మలైజేషన్ కాకుండా ఒకే జిల్లా ఒకే పేపర్ నిర్వహించాలని చెప్పేసి అభ్యర్థులందరూ కూడా అభ్యర్థిస్తూ ఉన్నారు. కనీసం డిఎస్సినైనా ఒకే జిల్లా ఒకే పేపర్లో నిర్వహించండి. ఇక హెల్ప్ లైన్ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో హెల్ప్ లైన్ నెంబర్స్ అనేవి Ap Tet వెబ్సైట్లో కూడా ఉన్నాయి కాబట్టి అక్కడి నుంచి కూడా మీరు హెల్ప్ లైన్ కాంటాక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇది గైస్ ఇప్పటి వరకు ఉన్న సమాచారం. ఇక మెయిన్గా సిలబస్కి సంబంధించిన చాలామందికి డౌట్ అయితే ఉంటుంది కదా, దానికి సంబంధించి మనకి జియోలో మెన్షన్ చేసిన అంశాలు ఏందనేది ఒకసారి పరిశీలన చేసినట్లయితే అకాడమిక్ ఇయర్ 2025-26 స్టేట్ సిలబస్ అని చెప్పేసి ఇక్కడ మనకి మెన్షన్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు మనకి గత డిఎస్సికి కూడా 9th class వరకు న్యూ సిలబస్ అనేది ఇచ్చేశారు కాబట్టి నో ప్రాబ్లం. ఇక 2025 to 26 10th syllabus కొత్త పాఠ్య పుస్తకాలు చదవవలసి ఉంటుంది అనేది మనకి ఇక్కడ క్లారిఫై అవుతూ ఉంది. ఇక్కడ 3rd class నుంచి 10th class వరకు 2025-26 అకాడమిక్ ఇయర్ టెక్స్ట్ బుక్స్ అంటే 10వ తరగతి కొత్త పాఠ్య పుస్తకాలు చదవాలి అనేది ఇక్కడ మనకి ఒక క్లారిటీ వస్తున్న అంశం కింద కనిపిస్తుంది. ఇక డిఎడ్ బిఎడ్కి సంబంధించిన మెథడాలజీ బుక్స్ ఏవైతే ఉన్నాయో ఓల్డ్ అండ్ న్యూ బుక్స్ కూడా ఉపయోగపడతాయి. 2019 ఎడిషన్స్ అని చెప్పేసి అదేవిధంగా 2014 to 2025 editions అని చెప్పేసి మనకి డిఎడ్ డిఎల్ఈడికి సంబంధించిన పుస్తకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు. ఎస్జిటి అభ్యర్థులు అయితే మెయిన్గా 3rd class నుంచి 8th class వరకు చదువుతారు. 6th 7th 8thలో ఉన్న లింక్ టాపిక్లు అనేవి 9th 10th క్లాస్లో చదువుతారు ఎస్జిటి పేపర్ 1 అభ్యర్థులు అయితే. ఇక పేపర్ 2కి సంబంధించి అయితే 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు మెయిన్ ఇంటర్మీడియట్ లెవెల్ అనేది స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు చదువుతారు. ఫ్రెండ్స్, ఈ సిలబస్ పీడిఎఫ్ అనేది కంప్లీట్గా RamRamesh Productions టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేసాను, అక్కడి నుంచి మీరు చెక్ చేయొచ్చు. Ap Tet October 2025 suggestive syllabus for TET అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. కంప్లీట్గా ఈ సిలబస్లో మనకి గతంలో ఏవైతే టాపిక్స్ ఉన్నాయో అదే టాపిక్స్ యాజ్ it ఈజ్గా ఉన్నాయి. ఐసీటీ మనకి సైకాలజీలో భాగంగా ICT information communication technology, ICTA, ICTB అని చెప్పేసి యాడ్ చేశారు కదా, అవి కూడా యాజ్ it ఈజ్గా ఉన్నాయి. ఈ కంప్లీట్ సిలబస్ పీడిఎఫ్ అంతా కూడా చెక్ చేసుకోండి. పేపర్ 1A అనేది నార్మల్ డిఎడ్ పేపర్ 1 వాళ్ళకి సంబంధించి, పేపర్ 1B అనేది ఎవరైతే స్పెషల్ డిఎడ్ చేశారో వాళ్ళకి సంబంధించింది పేపర్ 1B. ఇక పేపర్ 2A అనేది నార్మల్ స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు సంబంధించింది. పేపర్ 2B అనేది స్పెషల్ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించింది, స్పెషల్ బిఎడ్ అనేది. ఇక్కడ మనకి సిలబస్ చూసినట్లయితే చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ సబ్జెక్టుకి సంబంధించి మనకి గతంలో ఏ విధంగా ఐసీటీకి సంబంధించిన టాపిక్స్ ఉన్నాయో ఐసీటీకి సంబంధించిన టాపిక్స్ అనేవి మనకి యాజ్ it ఈజ్గా క్లియర్గా ఇచ్చారు, మీరైతే చెక్ చేయొచ్చు. నెక్స్ట్ తెలుగు సబ్జెక్టుకి సంబంధించి తెలుగు సబ్జెక్ట్ అయిన తర్వాత ఇక్కడ ఉర్దూ వాళ్ళకి ఉర్దూ ఉంటుంది, అదేవిధంగా కన్నడ వాళ్ళకి కన్నడ, హిందీ వాళ్ళకి హిందీ. ఇక్కడ లాంగ్వేజ్ అనేది మీరు కోర్స్ చేసిన డిఎడ్ అదేవిధంగా 10th class first language ప్రకారం తీసుకుంటారు ఆన్లైన్ అప్లికేషన్లో. నెక్స్ట్ ఇంగ్లీష్ సబ్జెక్టుకి సంబంధించి 30 ప్రశ్నలు 30 మార్కులు. నెక్స్ట్ గణితం సబ్జెక్టుకి సంబంధించి 30 ప్రశ్నలు 30 మార్కులు. ఇక్కడ మళ్ళీ 24 ప్రశ్నలు కంటెంట్. కంటెంట్ అంటే 3rd class నుంచి 8th class వరకు చదువుతారు, 9th 10th link టాపిక్లు చదువుతారు. ఓకే, మ్యాథ్స్ కంటెంట్ అయిపోయిన తర్వాత 6 మార్కులు మెథడ్. మెథడ్కి సంబంధించి D.Ed diploma in elementary education course చేసేటప్పుడు ఏదైతే బుక్ ఉంటుందో దాన్ని చదువుకుంటారు. నెక్స్ట్ సైన్స్కి సంబంధించి 12 ప్రశ్నలు కంటెంట్, 3 ప్రశ్నలు మెథడ్. సోషల్కి సంబంధించి 12 ప్రశ్నలు కంటెంట్, 3 ప్రశ్నలు మెథడ్. మొత్తంగా 30 ప్రశ్నలు 30 మార్కులు ఈవీఎస్ నుంచి రావడం జరుగుతుంది. ఈ పీడిఎఫ్ అంతా కూడా టెలిగ్రామ్లో పెట్టాను. సిలబస్కి సంబంధించి సెపరేట్గా నేను ఇంకొక వీడియో చేస్తాను. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం, ధన్యవాదాలు.